Welcome to Venkateshwara engineering services. ఇవాళ వచ్చేసి మనం రాడ్ కటింగ్ మిషన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి ఏంటంటే మనకు ఛార్జింగ్తోనైతే రన్ అవుతుంది, ఛార్జింగ్ బ్యాటరీ. ఓకేనా? ఇది ఎట్లా, దీంట్లో ఏమేమి వస్తాయి, ఎట్లా కట్ చేస్తా అనేది ఒకసారి అయితే నేను చూపిస్తా. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు మిషన్ బ్యాటరీలు వచ్చేసి రెండు బ్యాటరీలు అయితే ఇచ్చిండు కంపెనీ వాళ్ళు. ఇది వచ్చేసి ఛార్జరు, ఇది సేఫ్టీ గార్డు, ఇది బ్లేడు, ఇది పాన బ్లేడ్ టైట్ చేసుకోవడానికి, ఇది హ్యాండిల్. మనం ఇప్పుడు ఒకసారి బ్యాటరీ ఫిట్ చేసుకొని రాడ్ అయితే కట్ చేసి చూద్దాం ఒకసారి. ఓకేనా? మనం బ్యాటరీ వచ్చేసి ఇలా లాక్ చేయాలా, ఇది లాక్ చేసుకో. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే మిషన్కి బ్లేడ్ ఫిట్ చేసుకొని ఒకసారి రాడ్ అయితే కట్ చేసి చూద్దాం. ఓకేనా? ఈ లాక్ ఇస్తాడు మనకి ఇది తిరగటానికి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ నట్ అయితే పైన తీసేయాలి. తీసేసిన తర్వాత మనం బ్లేడ్ అయితే ఇలా పెట్టేసుకొని నట్టు పెట్టేసుకొని టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది లాకు ఇక్కడ వచ్చేసి మనం ప్రెస్ చేసి పట్టుకొని దీని అయితే టైట్ చేసుకోవాలి మనం ఫస్ట్. ఓకేనా? ఈ పాన్ ఇస్తాడు కదా, ఈ పానతోనైతే టైట్ చేసుకోవాలి. ఇది ఈ లాక్ ఇక్కడ ఒత్తి పడితేనే మనకి లాక్ అయిపోతుంది, టైట్ చేసుకోవచ్చు ఫుల్ టైట్. ఓకేనా? టైట్ చేసినాం కదా, ఓకే. ఇది లాక్ అయింది కదా, మళ్ళీ తీసుకోవాలన్నా కానీ ఇలా ప్రెస్ చేసి మనం ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇది ఒకసారి రాడ్ కట్ చేస్తుందాం. ఓకేనా? ఈ హ్యాండిల్ అయితే మనం పట్టుకోవడానికి ఫిట్ చేసుకోవాలా. ఇది మనకు ఎటు అనుకూలంగా ఉంటే అటు ఫిట్ చేసుకోవచ్చు, ఇటు అంటే ఇటు, ఇటు అంటే ఇటు. ఓకేనా? ఫిట్ చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి మనకు గ్రాస్ కట్టర్ రాడ్ అయితే ఖరాబ్ అయిపోయింది, దీన్ని ఒకసారి కట్ చేసి చూద్దాం. ఓకేనా? ఓకే ఓకే ఫ్రెండ్స్, మిషన్ కటింగ్ ఎలా వస్తుంది అనేది చూసినాం కదా. ఓకేనా? ఇది ఎవరికైనా కావాలంటే గింట మన ఛానల్లో నంబర్ పెట్టడం జరుగుతుంది, దాన్ని కాల్ చేసి కనుక్కోగలుగుతారు. ఓకేనా? మన వీడియో కానీ నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.